Pool. Promising solutions will also undergo pilot testing in select districts for statewide implementation. So, without any further delay, let us please welcome Dr. pemisani Chandrasekhar Garu, Honourable Minister of State for Rural Development and Communication. He is a distinguished physician, entrepreneur, and philanthropist from Andhra Pradesh. He is also the founder of renowned u world platform. He was elected as Member of Parliament. దిస్ ఈ పొలిటికల్ స్పీచ్ దిస్ ఇస్ ఏ పాలిషడ్ స్పీచ్ సో ప్లీజ్ ఓనరబల్ చీఫ్ మినిస్టర్ రెస్పెక్టెడ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ది ట్రాన్స్ఫర్మేటివ్ లీడర్ హూ మేడ్ హైదరాబాద్ పల్సేటింగ్ ఐటీ హండర్ ది తెలుగు ఆనరబుల్ హోమ్ మినిస్టర్ శ్రీమతి అనిత గారు బ్యాలెన్స్ బ్లెండ్ ఆఫ్ ఎంపతి డిసిప్లి డైనామిజం ఆనరబుల్ డిజిపి శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారు ఎ ఫియర్లెస్ పోలీస్ కమాండర్ అండ్ మై ఎమ్మెల్యే శ్రీ బోలా రామాంజనేయులు గారు ప్రత్తిపాడు అండ్ ది చైర్మన్ ఆర్వీఆర్ కాలేజ్ శ్రీ శ్రీకాంత్ గారు అండ్ రాయపాటి శ్రీనివాస్ గారు అండ్ సూర్య కొత్త గారు అండ్ ఆల్ ది ఫ్రెండ్స్ ఫ్రమ్ ది లా ఎన్ఫోర్స్మెంట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆఫ్ ఆల్ ద గుంటూరు పీపుల్ నమస్కార్ గుడ్ ఆఫ్టర్నూన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్తే ఎవరు ఐటీ గురించి ఆలోచించని రోజుల్లో ఐటీ గురించి ఆలోచించి తెలుగు జాతి మొత్తం ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అన్ని వర్గాల ప్రజల కంటే ముందుగా ఒక బిఎండబ్ల్యూ కార్లో కానీ ఒక బెంజ్ కార్లో కానీ తిరిగే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికి హైటెక్ సిటీని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికి రియల్ టైం గవర్నెన్స్ అనే పదాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి తెలియని రోజుల్లో సిటిజన్ సెంట్రిక్ డిజిటల్ సర్వీసెస్కి ఈ సేవ మీ సేవ అని పేరు పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బయోమెట్రిక్ ఇంటిగ్రేటెడ్ గవర్నెన్స్ తో అకౌంటబిలిటీ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేపర్ల మీద ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ ని డిజిటైజ్ చేసినటువంటి మొదటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు ఆయనకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిందని మనం అందరూ అనుకుంటా ఉంటే మళ్ళీ ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వాట్సాప్ గవర్నెన్స్ అని భారతదేశం మొత్తం కూడా మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు కొంతమంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు క్వాంటమ్ వ్యాలీ అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఇదంతా మనం చూస్తామా ఏంటి ఇదంతా నిజమేనా అని ఈరోజు చెప్తా ఉన్నాం క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఒకప్పుడు చాలా కష్టమైనది ఈరోజు గూగుల్ అమెజాన్ మైక్రోసాఫ్ట్ అందరూ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఉన్నటువంటి కష్టమైన వాటి కూడా సొల్యూషన్స్ కనుక్కున్నారు క్యూబిట్ ఎర్రర్స్ రేట్ అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి సొల్యూషన్స్ ఫాస్ట్గా వస్తూ ఉన్నాయి రెండోది క్వాంటమ్ కంప్యూటింగ్ చాలా ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ ఎలా ఉందో క్వాంటమ్ యాజ్ ఎ సర్వీస్ ఈ రోజున దాదాపు నాలుగు లక్షల మంది బిజినెస్ ఓనర్స్ కానీ ఎంటర్ప్రైజెస్ కానీ ఎక్కడో ఉన్న క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా సర్వీసెస్ పొందుతూ ఉన్నారు ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నారు సో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది అతి త్వరలో జరగబోయేటువంటి రియాలిటీ అయితే అది ఒక రెండు మూడు సంవత్సరాల్లో రాబోవచ్చు కానీ ఆ రోజు ఆలోచిస్తే దాన్ని విజనరీ అనరు ఈ రోజు ఆలోచించే వాళ్ళని విజనరీ అంటారు ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిత్య నూతన విద్యార్థి అని మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా ఈ రోజు కార్యక్రమం చూసుకుంటే అంటే ఒక మనిషి ప్రవర్తనను బట్టి ఆ చుట్టుపక్కల ఐదు మంది ఎలా ఉంటారు అనేది చెప్పొచ్చు మన ఆలోచనలు గంజా ఎమ్మె ఆలోచనలుగా ఉంటే మిగిలిన వాళ్ళు కూడా గంజా అమ్మే వాళ్ళే మన పక్కన చేరుతారు మన ఆలోచనలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానంగా ఉంటే పోలీసులు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించే విధంగా తయారవడానికి ఈ రోజు ఈ స్టేజే మీకు నిదర్శనం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పోలీసు వారందరూ కలిసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించి సమాజంలో జరుగుతున్నటువంటి స్కామ్స్ కానీ ఇంకోటి అన్నిటికీ కూడా సొల్యూషన్స్ రాసే విధంగా దాదాపు నూట అరవై మంది దగ్గరికి తీసుకొచ్చి అందులో అరవై మంది బెస్ట్ కంపెనీస్ని ఐడెంటిఫై చేసి సొల్యూషన్స్ వీరే చెప్పారు ఎందుకంటే ఒక్కొక్కసారి ఐటీ వాళ్ళు చేస్తే అది సొల్యూషన్స్ రావు ఎందుకు రావంటే వాళ్ళకి ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద జరిగేటువంటి రియాలిటీస్ తెలియవు ఇది యూనిక్ హేకత అని ఎందుకు అంటే పోలీసు వాళ్ళు సొల్యూషన్స్ ఇచ్చి వారందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ముప్పై ఆరు గంటలు ఇక్కడ కూర్చోబెట్టి ఈ సొల్యూషన్ అన్ని తీసే విధంగా ఒక ప్రాక్టికల్గా అంటే సిలికాన్ వ్యాలీ ఇన్నోవేషన్ స్ట్రీట్ సొల్యూషన్ గా వచ్చే విధంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ సభ్యులందరికీ అదే విధంగా దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆర్వీఆర్ జేసి కాలేజీకి సంబంధించినటువంటి నిర్వాహకులకు అదేవిధంగా దేశ విదేశాల్లో వచ్చినటువంటి ఏ ఏ నిపుణులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను ఎప్పుడు ఇండియా అంటే టాలెంట్ ఉంది మాత్రమే అంటారు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా పోలీసు వారి ద్వారా ఇండియాకి ఒక ఇంటెంట్ కూడా ఉంది అని తెలియజేసినందుకు మీ అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అపూర్వ స్వాగతానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ లేడీస్ అండ్ లీడర్ a pioneer of progress, and the architect of modern India's tech revolution, Honourable Chief Minister of Andhra Pradesh, Srinara Chandrababu Naidu. With an unparalleled vision, Sir transformed a barren landscape into Cyberabad, India's glittering IT hub, putting Hyderabad on the global map as a powerhouse of technology and innovation. Sir is internationally acclaimed as an administrator who is tech-savvy currently serving his fourth term as honourable chief minister of andhra pradesh, Shinara chandrababu naidu garu continues to drive andhra pradesh towards sustainable growth and global competitiveness by leveraging cutting-edge technology like ai and spearheading initiatives like quantum valley to enhance governance, putting the entire state and its machinery Okay, that's